ఇవాళ సీఎం రేవంత్ తో సినీ ప్రముఖుల భేటీ. పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో మీటింగ్. ఇండస్ట్రీ సమస్యలే ఎజెండా. మోదీ సహా కేంద్ర మంత్రులతో బాబు భేటీలు. రాష్ట్రానికి రావాల్సిన నిధులపై చర్చలు, అభివృద్ధికి సహకరించాలంటూ విన్నపం. ఇవాళ హైదరాబాద్ కు చంద్రబాబు, ఢిల్లీ నుంచి శంషాబాద్ కు రానున్న సీఎం పలు ప్రైవేట్ కార్యక్రమాలకు హాజరు. ఇవాళ బెల్గాంలో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ భేటీ. తెలంగాణ నుంచి రేవంత్ తో పాటు ముఖ్యులకు పిలుపు. ప్రత్యేక విమానంలో వెళ్లబోతున్న నేతలు. ఫార్ములా ఈ రేస్ కేసులో కీలక పరిణామం. దానకిషోర్ స్టేట్మెంట్ రికార్డ్. త్వరలో కేటీఆర్, అరవింద్ కుమార్లకు నోటీసులు. రేవతి కుటుంబానికి 2 కోట్ల పరిహారం. చెక్కులందించిన అల్లు అరవింద్, శ్రీతేజ్ కోలుకుంటున్నాడన్న దిల్ రాజు. వైకుంఠ ద్వార దర్శన ఏర్పాట్లు.
ట్రావెల్ అండ్ టూరిజం బిజినెస్ చేస్తూ నెలకి లక్షల్లో సంపాదించవచ్చు. ఆ బిజినెస్ని ఎలా స్టార్ట్ చేయాలో తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
జనవరి 8 నుంచి టోకెన్లు జారీ. 91 కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నామన్న టీటీడీ. ఇవాళ కూడా పులివెందుల్లోనే వైసీపీ చీఫ్. లింగాలలో రామాలయాన్ని ప్రారంభించిన జగన్, పెద్ద ఎత్తున పాల్గొన్న ప్రజలు. దుర్గమ్మ దర్శనానికి పోటెత్తిన భవానీలు. పూర్ణాహుతితో ముగిసిన దీక్షా విరమణలు. 4 రోజుల్లో 3 లక్షల మంది దర్శనం. బలహీన పడుతున్న అల్పపీడనం. ఏపీలో 4 జిల్లాలకు భారీ వర్ష సూచన. తెలంగాణలో మోస్తరు వర్షాలు. మధ్యప్రదేశ్లో నడి రోడ్డుపై చిరుతపులి. రాత్రిపూట వీధుల్లో సంచారం. దారి తప్పి పట్టణంలోకొచ్చినట్టుగా అనుమానం. పల్నాడులో కుర్చీ కోసం మందుబాబుల ఘర్షణ. బీరు సీసాలు, కుర్చీలతో ఇరు వర్గాల దాడి. ఇద్దరికి తీవ్ర గాయాలు. నూజివీడు ట్రిపుల్ ఐటీలో ఫుడ్ పాయిజన్. ఇద్దరు విద్యార్థులకు తీవ్రంగా కడుపు నొప్పి. ప్రభుత్వాసుపత్రిలో చికిత్స. నల్గొండ జిల్లాలో కల్తీ కల్లు కలకలం. 6గురికి అస్వస్థత, ఇద్దరి పరిస్థితి విషమం. పెర్కకొండారం గ్రామంలో ఘటన. యాసంగి పంటకు నీళ్లు. ఎస్ఆర్ఎస్పీ నుంచి వాటర్ రిలీజ్. గోదావరికి ప్రత్యేక పూజలు. మధ్యప్రదేశ్లో మోదీ శంకుస్థాపనలు. Ken, Betwa నదుల అనుసంధానికి శ్రీకారం. సింబాలిక్ గా 2 రివర్ల నీళ్లను కలిపిన ప్రధాని. ఆప్ తప్పిదాలపై పుస్తకం. కేజ్రీతో పొత్తు పెట్టుకుని తప్పు చేశామన్న కాంగ్రెస్. ఆప్, బీజేపీ ప్రజల్ని నిరాశపరిచాయన్న అజయ్ మాకెన్.